అమలు చేయాల్సిన సూపర్ 6 పథకాల్లో ముఖ్యంగా ఆడవాళ్ళకు మహిళగా నడుపుతున్నారో మొత్తం స్టేట్ మొత్తం తిరగడానికి ఫ్రీగా వస్తుందని ఆలోచన ఉన్నాం. కానీ ఇంతవరకు అమలు చేయలేదు. ఒక సంవత్సరం పోయింది. అమలు ఇన్ఫర్మేషన్ ప్రకారంగా అది ఒక ముందుకు మళ్ళీ మా బాబు గారు ఆలోచిస్తే అది ఏ నియోజకవర్గానికి కూడా పరిమితం చేస్తారేమో చెప్పలేము. ఆయన ఏమంటే ఈ మాదిరిగా నియోజకవర్గాన్ని పరిమితం చేయడము చంద్రబాబు నాయుడు గారికి మించిన వాళ్ళు ఎవరూ లేరు. ఏమంటే ఏవైనా పథకాలు వస్తే నేను చేశానని చెప్పుకుంటాడు. వాళ్ళ కూటమి ప్రభుత్వంలోనే.
రెడ్డి బ్రదర్స్, రాంపురం రెడ్డి బ్రదర్స్ అని చెప్పవచ్చు బంధువులారా ఈరోజు. అదేవిధంగా 4 మండలాల నుంచి విచ్చేసినటువంటి ప్రతి నాయకులకి, కన్వీనర్లకి, జెడ్పీటీసీలకి, ఎంపీటీసీలకి, మహిళలకి, ప్రతి ఒక్కరికి నా అదేవిధంగా మరి అందరికీ మన ప్రెస్కి, మీడియా మిత్రులకి అందరికీ నా శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నాను బంధువులారా. ఈరోజు ప్రపంచాన్ని సృష్టించినటువంటి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నగారి ఆదేశాల మేరకు ఈ రోజు ఈ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ఈ రోజు రామలింగేశ్వర జాతర ఏమో అని అనుకుంటున్నారు చాలా మంది. అంత జనం, నువ్వు నేను కలిస్తే మనం, మనం మనం కలిస్తే జనం, జనం జనం కలిస్తే ఒక ప్రపంచం అని నేను ఈరోజు.
వందల మంది లేరు. జగన్మోహన్ రెడ్డి గారు పోతే వేల మంది వస్తూ ఉన్నారు. వాళ్ళకి అర్థం కావడం లేదు. 11 సీట్లు వచ్చి వీళ్ళు ఇంట్లో కూర్చుంటారంటే 3 నెలల నుంచే మన మీద దాడి మొదలు పెట్టారని భయపడతా ఉన్నారు. కాబట్టి మనం మళ్ళీ అధికారంలోకి వస్తామనేటువంటి భయంతోనే వాళ్ళు ఉన్నారు. అదే భయాన్ని మనం చూపించాలి, ముందర తీసుకుపోవాలి. రెట్టించిన ఉత్సాహంతో మనం కార్యక్రమాలన్నీ ముందర తీసుకుపోతే తప్పకుండా మళ్ళీ జగనన్న ప్రభుత్వం వస్తుంది. ఐదోసారి మళ్ళీ బాలనాగిరెడ్డి గారు ఇక్కడ ఎమ్మెల్యేగా అవుతారు. బాలనాగిరెడ్డి గారే కాదు, మళ్ళీ రెండోసారి మొత్తం కుటుంబంలో ముగ్గురు కూడా ఎమ్మెల్యేలై మళ్ళీ ఇండియాలోనే మళ్ళీ హ్యాట్రిక్ సాధించేది ఖచ్చితంగా జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చేసి విజయవంతం చేసినటువంటి ఇక్కడికి వచ్చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు, అదే ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి సహకరించేటువంటి రాంపురం రెడ్డి సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఎందుకంటే చంద్రబాబు నాయుడు కూడా నేను పార్టీలో ఉన్నాను.
ఎస్వి మోహన్ రెడ్డి మోహన్ కూడా ఉన్నాడు, వాళ్ళ ఆయన ఎస్వి సుబ్బారెడ్డి గారు. ఆ రోజు ఏ పదవి రాలే మనకు. ఆ రోజు నాయకులుగా కార్యకర్తలుగా పనిచేసాం అప్పట్లో. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారితో వచ్చిన తర్వాత 4 సార్లు మీ ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా గెలిచాను. నన్ను ఒకటే కాదు, నా సోదరు సాయిప్రసాద్ రెడ్డిని, నా సోదరుడు వెంకటరామరెడ్డిని, శివరామరెడ్డిని, ప్రతి ఒక్కరిని గెలిపించిన ఈ 4 నియోజకవర్గాల ప్రజలు ఎప్పుడు మా గుండెల్లో ఉంటారని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రజలే మాకు ముఖ్యం. మా ప్రజలు లేనిదే మేము లేము. ఎవరు అంటుంటారు, మేము ఎన్నోసార్లు ఎక్కడ పార్టీలోకి పోతే ఫోన్ స్విచ్ ఆఫ్ చేయండి మామ అని. అంటే చెప్పేవాడు నేను ఎమ్మెల్యేలకు, నా నియోజక ప్రజలు ఆ తర్వాతే నేను ఇక్కడ ఈ పార్టీలో కూర్చుంటాను తప్ప నాకు ఈ పార్టీ ముఖ్యం కాదని చెప్తుంటాను. ఎందుకంటే మీరు లేని మనం ఎక్కడ ఈ అధికారంలో కూర్చుంటామని ఒకసారి గుర్తుపెట్టుకోవాలి ఎవరన్నా కానీ. ప్రతి ఒక్కరూ అధికారం వచ్చిన తర్వాత మర్చిపోయే చాలా మంది ఉంటారు. కానీ మా కుటుంబం అంటే రాంపురం కుటుంబం మాత్రం ఎప్పుడు ప్రజలు మర్చిపోయే ప్రసక్తే లేదని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే రాంపురం కుటుంబం పుట్టిందే మీకోసం అంటున్నాను, ప్రజా సేవడానికి. ఈ రోజు మా తండ్రి గారు కూడా ఎమ్మెల్యే అని కూడా మీ అందరికీ తెలుసు. ఎందుకంటే అప్పుడు రామారావు పార్టీలో మా తండ్రి గారు ఎమ్మెల్యే అంటే మా కుటుంబం అంతా ప్రజాసేవ చేయడానికి పుట్టాం తప్ప ప్రజలు దోచుకోవడానికి పుట్టలేదని సభాముఖంగా తెలియజేస్తున్నాం. ప్రజలే మా దేవుళ్ళు అంటారు, ప్రజలు లేనిదే మేము లేదంటారు. ఎన్నోసార్లు చెప్పారు ప్రతి సభలో, నాకు దేవుళ్ళు ఎవరంటే నా ప్రజలే నా దేవుళ్ళు అని చెప్పుకుంటాను. అదే నాకు పెద్ద గొప్ప, ఆ మాటే నాకు పెద్ద ముఖ్యమంత్రి సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను. ఇప్పుడు మీకు చెప్పాల్సింది, బాబు మనకు మాట ఇచ్చాడు 6, కానీ 1 2 చేసి కంటి తుడుపు తుడుస్తున్నాడు మనకి ఆయన. ఏ ఒక్కటి కూడా అది జగన్మోహన్ రెడ్డి మనమంతా ఎక్కడ పడితే అక్కడ మీటింగ్లు పెడితే అమ్మ ఒడి పడిందండి అంటే తల్లి వందనం పెట్టాడు. అమ్మ ఒడిని ఆయన తల్లి వందనం అని చేశాడు. కానీ ఎక్కడన్నా పోయి ఏ అధికారులు అన్నాడు, ఏ పిల్లవాడు అన్నాడు, ఏ పిల్లవాడు తల్లి అడిగినా తల్లి వందనం రాదు, అమ్మఒడే చెప్తారు పొద్దుడి కూడా.